Hi hello welcome back to our channel. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ నేను నా స్టైల్లో అలసందల వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. సో ముందుగా దానికోసం నేను హాఫ్ కేజీ అలసందల్ని వన్ అవర్ నానబెట్టి వాటర్లో ఫోర్ టైమ్స్ వాష్ చేసేసి సపరేట్ తీసుకున్నాను. అలాగే పది ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ తీసుకున్నాను. అలాగే ఒక మూడు ఆనియన్స్ సన్నగా స్లైసెస్ చేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ సోంపు తీసుకున్నాను. అలాగే ఒక చిన్న తోటకూర కట్ట తీసుకొని బాగా వాష్ చేసేసి సన్నగా తరిగి ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకున్నానండి. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. సో వీటిని మనం వడపప్పుని ముందుగా మిక్సీ పట్టుకోవాలండి. అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, సాల్ట్, అలాగే వడపప్పుని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. కచాపచా మిక్సీ పట్టుకొని సపరేట్ ఒక బౌల్లోకి తీసుకోవాలండి. సో నున్నగా మిక్సీ పట్టద్దండి, కచాపచా మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుంది వడ క్రిస్పీగా. సో మిక్సీ పట్టిన పిండిని సపరేట్ బౌల్లో తీసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న తోటకూర, ఆనియన్, సోంపు మిక్స్ చేసేసి ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోకపోతే చూసి యాడ్ చేసుకోండి. సో పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి తర్వాత మనము ఒక కవర్ తీసుకొని కవర్కి తేమ అప్లై చేసేసి మన చేయికి కూడా తేమ అప్లై చేసుకొని తర్వాత వడపిండిని చిన్న బాల్ లాగా తీసుకొని మంచిగా వడ షేప్లో ఒత్తుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత వడలన్నీ వేసేసుకున్నానండి. సో ఈ వడలు టూ సైడ్స్ కాలే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి మంట. చాలా బాగా క్రిస్పీగా వడలు వస్తాయండి. ఈ వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడలు నాన్ వెజ్ కర్రీస్కైనా వెజ్ కర్రీస్కైనా అలాగే ఒట్టి వడలైనా అలాగే తినచ్చండి. snacks లాగా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you so much for watching this video.